హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో రేపు ఉదయం పదకొండు గంటలకు, అంటే ఫిబ్రవరి ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల సమయానికి ఏపీ క్యాబినెట్ సమావేశం జరగనుందండి. మరి ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి PRC, DA, ఐఆర్లపై నిర్ణయాలు, ఉద్యోగులకు పెండింగ్ బకాయిల గురించిన తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ క్యాబినెట్ కీలక భేటీ అండి. ఉద్యోగులకు శుభవార్త రానుందా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ సమావేశం రేపు ఉదయం పదకొండు గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరగనుంది. ఈ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి PRC, DA, IR వంటి ప్రధాన అంశాలపై చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు సంబంధించి ప్రధాన నిర్ణయాలు. PRC పే రివిజన్ కమిషన్ అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల నూతన వేతన సవరణ ప్రక్రియను వేగవంతం చేసేలాగా కమిటీ నియమించే అవకాశం ఉంది. డిఏ విడుదల, డిఎన్ఎస్ అలవెన్స్ పెండింగ్లో ఉన్నటువంటి డిఏలలో కనీసం ఒకటి విడుదల చేసే అవకాశం ఉంది. ఐఆర్ మధ్యంతర భృతి, ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై శాతం ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారము. గత ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగుల హామీల అమలుపై ప్రభుత్వం నేరుగా చర్యలు తీసుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా భూ సంబంధ సమస్యలపైన చర్చ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫ్రీ హోల్డ్గా మారినటువంటి ఇరవై రెండు వేల ఎకరాల భూముల వ్యవహారం కీలకంగా చర్చకు వచ్చే అవకాశము ఉంది. విచ విశాఖ పంచగ్రామాల భూ వివాదం ఇప్పటికే ప్రభుత్వం దీనిపై పరిష్కారం చూపినప్పటికీ ప్రత్యామ్నాయ భూముల కేటాయింపు అంశంపై క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇంకా భూ సమస్యల పరిష్కారం ద్వారా ప్రభుత్వంపై ఉన్న ఒత్తిడి తగ్గే అవకాశము ఉంది. అలాగే పెట్టుబడులు మరియు అభివృద్ధి ప్రాజెక్టులు, ఎస్ఐపిఐబిలో ఆమోదం పొందినటువంటి నలభై నాలుగు వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించినటువంటి క్యాబినెట్ ఆమోద ముద్ర వేయనుంది. ఈ పదహైదు ప్రాజెక్టుల ద్వారా పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మందికి యువతకు ఉపాధి అవకాశాలు అయితే లభించనున్నాయి. అసెంబ్లీ సమావేశాల ప్రణాళిక, విద్యారంగంలో కీలక చర్చలు కూడా ఈ భేటీలో జరిగే అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర అభివృద్ధికి కీలకమైన పెట్టుబడులు, కొత్త ప్రాజెక్టుల అమలుపై కూడా స్పష్టత రానుంది. ఎమ్మెల్సీ ఎన్నికలు మరియు విద్యారంగంలో కీలక నిర్ణయాలు. రాష్ట్రంలో జరగనున్న రెండు గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సన్ సన్నద్ధతపై క్యాబినెట్లో చర్చ అయితే రానుంది. సో ఉన్నత విద్యా మండలి ఏపీ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసే అంశం కూడా చర్చకు రాబోతోంది. రాష్ట్ర విద్యా వ్యవస్థలో సంస్కరణలు తేవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. విద్యారంగానికి మరింత ప్రాధాన్యం ఇచ్చేలాగా నిర్ణయాలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఐదోది, మేనిఫెస్టో అమలు ఉద్యోగుల నిరీక్షణకు తెరపడేనా?
ఎన్నికల మేనిఫెస్టోలో ప్ర ప్రస్తావించినటువంటి అనేక హామీలు ఇంకా అమలు కాలేదు. ఉద్యోగుల జీతాల చెల్లింపు తప్ప మిగతా హామీలకు స్పష్టమైన కార్యాచరణ లేనందున అసంతృప్తి పెరిగింది. పీఆర్సీ, డీఏ, ఐఆర్పై సమావేశంలో నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగులకు కొంత ఊరట కలిగే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లను ఉద్దేశించి కీలక సంఘ ప్రకటనలు వెలువడే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. సో మొత్తానికి ఉద్యోగులకు పీఆర్సీ, డీఏ, ఐఆర్పై కీలక నిర్ణయాలు రానున్నాయి. భూ సంబంధ సమస్యల పరిష్కారంపై క్లారిటీ వచ్చే అవకాశం. నలభై నాలుగు వేల కోట్ల పెట్టుబడులకు కేబినెట్ ఆమోదం, ఉపాధి అవకాశాలు పెరగనున్నాయి. విద్యారంగం, ఎమ్మెల్సీ ఎన్నికలు, అసెంబ్లీ సమావేశాలపై చర్చ. ముఖ్యంగా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డీఏ విడుదల, కొత్త పీఆర్సీ ప్రకటన జరగకపోతే అసంతృప్తి మరింత పెరిగే అవకాశము ఉంది. కాబట్టి రేపు క్యాబినెట్ భేటీపై ఉద్యోగ పెన్షనర్లు, ఉద్యోగ సంఘాలు అత్యంత ఆసక్తిగా అయితే ఎదురుచూస్తున్నాయి.